మా మాగుంట లేఅవుట్ లో మ్యాగ్నెట్ మామ. పదండి, ఎలా ఉందో చూద్దాం. మూడో ఫ్లోర్ మామ. మూడో ఫ్లోర్కి లోపలైతే అదిరిపోయింది మామ. ఒక రిచ్ లుక్ ఉందన్నమాట లోపల. ఇక్కడ ఏకదమ్ మస్తుగా చేస్తారనేసరికి వచ్చేసాం మామ. కాస్ట్ విషయంలో కానీ చాలా చవక మామ. ఒక కటింగ్ వచ్చేసి రెండు వందల రూపాయలే కేవలం. కాంబో ప్యాక్స్ గానీ ఉన్నాయి మామ ఇక్కడ. చాలా తక్కువ అంటే చాలా తక్కువ. మీరు కానీ చూడండి వచ్చి మనకు తగ్గట్టు ఒక కటింగ్ కొట్టు అన్న కతక్కని కొట్టాడు మామ. మామ ఆ షేప్ చూసారా ఎట్టొచ్చిందో. ఫేస్ ప్యాక్ లో కానీ చాలా రకాలు ఉన్నాయి మామ మనకు అందుబాటులోనే. మ్యాగ్నెట్ సలోన్ వాళ్ళు ఎక్కడి నుంచి ఎత్తుక్కొని వచ్చి పెట్టారో. కటింగ్ మాత్రం దుమ్ము లేపేసాడు మామ. ఏ మాత్రానికి ఆ మాత్రానికి తీసిపోవడానికే లేదు. ఆ షేప్ చూసావా ఎట్టుందో. బ్యాక్ సైడ్ షేప్ గానీ సూపర్ గా ఉంది మామ. మీరు కానీ విజిట్ చేసి కామెంట్ లో చెప్పండి మామ మ్యాగ్నెట్ వాళ్ళ సలోన్ ఎలా ఉందో. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను మామ. మామ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాక ఏమే. సరే అయితే మళ్ళీ కలుద్దాం.